ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తొలిసారిగా మహిళల వరల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్ను విశాఖపట్నం ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఆదివారం వైజాగ్ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్ ట్రోఫీ ప్రదర్శన కార్యక్రమంలో ACA కార్యదర్శి సానా సతీష్ బాబు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహిళల వరల్డ్ కప్లో ఐదు మ్యాచ్లను వైజాగ్లో నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు.
వరల్డ్ కప్ విశాఖపట్నం రావటం మనందరికీ సంతోషమైన విషయం. యాక్చువల్లీ ఇప్పుడు మనం అందరం కూర్చొని మాట్లాడుకునేది ఏమిటంటే, ఐసీసీ వరల్డ్ కప్ ఫస్ట్ time ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయి అక్టోబర్లో. దాని నిమిత్తం world cup trophy first time Vizag వచ్చింది. ఈ ట్రోఫీని అందరికీ ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ ఇండియాతో పాటు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా, బంగ్లాదేశ్ టీంలు అక్టోబర్లో వైజాగ్లో మ్యాచ్లు ఆడతాయి. దీన్ని వైజాగ్ ప్రజలందరూ కూడా వీక్షించడానికి ఐసీసీ, బీసీసీఐ తగిన ఏర్పాట్లు చేసింది. ACA దీంట్లో ఈ ప్రత్యేకంగా మహిళలకు, పిల్లలకు, స్కూల్ చదివే పిల్లలకు, ప్రత్యేకంగా ఆడపిల్లలు ఈ మ్యాచ్లు చూడటానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రత్యేకంగా మహిళా క్రికెట్ పట్ల ఉన్న శ్రద్ధతో, మహిళా క్రికెట్ పైన ఉన్న అవగాహనతో మేము ఏం చేస్తున్నామంటే ఈ ఉమెన్స్ వరల్డ్ కప్ క్రికెట్ని అందరు మహిళలు వచ్చి చూడటానికి, స్కూల్ పిల్లలు చూడాలనేది ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నాం. అదే కాకుండా ఇండియా టీం లాస్ట్ వీక్ ఇక్కడే ఉంది. వైజాగ్లో ఒక బియాండ్ the boundaries అని మా మంత్రి గారు నారా లోకేష్ గారు ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగారు. ఆ కార్యక్రమంలో మహిళలకు, మహిళా క్రీడాకారులకు కావాల్సిన విషయాలను ఆయన క్షుణ్ణంగా తెలుసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి క్రీడాకారులకి ఏం కావాలి అన్న ఉద్దేశంతో తెలుసుకుని అవన్నీ ఒక ప్రత్యేక ప్రణాళిక చేసి ఒక ఆంధ్ర గవర్నమెంట్ మహిళలకు, మహిళా క్రీడాకారులకు, యువ క్రీడాకారులకి ఒక ప్రత్యేక పథకాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. ఒక 10 సంవత్సరాల ప్లాన్తో ఇది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా లోకేష్ గారి ఆలోచన ప్రకారం 3% స్పోర్ట్స్ కోటాని పెంచాలి అన్నది, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడానికి స్టేట్లో చాలా మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. అదే ఆలోచన ఆ రోజు ఆయన తెలియజేయడం జరిగింది. ఈ వరల్డ్ కప్ నిమిత్తం మళ్ళీ రాష్ట్రంలో ఉన్న మా మంత్రి గారు లోకేష్ గారిని అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన సజెషన్ ప్రకారం మహిళలకు ప్రత్యేకంగా క్రీడల్లో ఎలా చేయాలి అన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేసి మేము ఆయన వరల్డ్ కప్ ఫస్ట్ మ్యాచ్కి రమ్మని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన వచ్చిన రోజున అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఒక ప్రణాళిక తీసుకెళ్ళి not only cricket, మేము క్రికెట్ అసోసియేషన్ నుంచి క్రికెట్ చేస్తున్నాం, అలాగే మిగిలిన ప్లేయర్స్ కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలను ఎంకరేజ్ చేయడానికి మేము క్రికెట్ అసోసియేషన్ కూడా చిన్నపిల్లల్ని, క్రీడాకారులు, ప్రతిభావంతులు అయిన వాళ్ళని మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. Thank you.
Sir, మొన్న రాడిసన్ బ్లూలో నారా లోకేష్ గారు ఇండియా టీంతో కలవడం జరిగింది. ఆయన దృష్టికి ఎటువంటి అంశాలు?
ఎడ్యుకేషన్ ఇష్యూస్, చాలామంది పిల్లలు మేము ప్రాక్టీస్ చేస్తుంటే ఎడ్యుకేషన్ మేము లీడ్ చేయలేకపోతున్నాము, ఇటువంటి చాలా మంచి విషయాల్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. సిలబస్ ఇష్యూస్ తీసుకొచ్చారు. అలాగే చిన్నపిల్లలు బాగా ఆడే వాళ్ళకి స్టైఫండ్ తీసుకోవాలని తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఆయన అవగాహన కలిగించుకోవడం జరిగింది. ఆయన ఒక ప్రణాళికతో దాని మీద నేను మళ్ళీ మీకు తెలియజేస్తామని చెప్పారు. I think another one month he will come up with one proposal. Sir will announce the proposal to
sir, మొదటిసారి సార్ ACA ఆధ్వర్యంలో world cup.
World Cup first time వైజాగ్లో జరుగుతుంది. అది కూడా ఐదు మ్యాచ్లు జరగటం మనకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దీనికి మేము ప్రత్యేకంగా అనుకున్నది ఏంటంటే, స్కూల్స్ నుంచి, కాలేజీ నుంచి చిన్నపిల్లల్ని చాలా మంది తీసుకొచ్చి, మహిళా క్రీడాకారులను తీసుకొచ్చి, దాని వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మ్యాచ్ చూపించాలనే ఆలోచన ఉన్నాం. దానికి ఒకసారి కూర్చుని కమిటీ అంతా కూర్చుని ఎలా చేయాలని నిర్ణయిస్తాం.
Thank you.
Thank you.
Thank you.